అవుతున్నాం అనమాట, శివాలయానికి వెళ్తున్నాము. టైం వచ్చేసి ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుంది, ఫోర్ థర్టీ అయితే అవుతుంది కన్ఫామ్గా. పూజ. హాయ్ హాయ్, మా జాను బూరి తింటాను గాయస్. మాకు అదేంటి కేదార్ స్వామి రథానికి ఓన్లీ మాకు బూర్లు ఒకటేనమాట, అందుకని బూర్లు ఒకటి ప్రిపేర్ చేస్తాము. చాలా మంది
అసలు ఖాళీ లేదు గైస్. బిజీ గుడి మొత్తం. ఇదిగోండి జాను. మా వాళ్ళు సైలెంట్గా ఉన్నారు, వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు అందరికీ చూస్తున్నారు.
హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sai Durga. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాము. ఇవాళ పున్నమి కదా, సో మేమైతే అందరం ఉపవాసం ఉన్నామన్నమాట. మాకు కేదారేశ్వర స్వామి వ్రతం ఉంది, సో అందుకని చెప్పేసి బూర్లు అనమాట. గ్రైండర్ పోయిందని చెప్పేసి కొత్త గ్రైండర్ తీసుకుందామని చెప్పేసి సోనా విజన్కి అయితే వచ్చేసాము. ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయి. సో మేము ఒక గ్రైండర్ మంచిది తీసుకున్నాం అన్నమాట, బటర్ఫ్లై కంపెనీ తీసుకున్నాం గాయస్. అయితే చాలా బాగుంది. ఇవాళ ఓపెనింగ్ అనమాట. సో మేమైతే బూర్లు వేసి చాలా పని ఉంది ఇవాళ, అంట్లో అందరూ ఉపవాసం అనమాట. మంచిగా వ్రతం చేసుకోవాలి సరిగ్గా, తర్వాత గుడికి వెళ్ళాలన్నమాట. సో మా వారైతే మామిడాకులు కడుతున్నారనమాట. మామిడాకులు కడితే ముప్పై చెరువులు నీళ్ళు తాగిస్తారు గాయస్, ఎందుకంటే అలాగంటారు ఇలాగంటారు, ఎలా అయితేనే కట్టేశారనుకోండి. సో మేమైతే మంచిగా మామిడాకులు చేసేసాము, క్లీనింగ్ అయిపోయింది, బూర్లు అయితే వేయడం స్టార్ట్ చేయాలన్నమాట. సో ఇప్పుడు స్టార్ట్ చేస్తాను. సో నా డ్రెస్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చెక్ చేయండి ఎవరికైనా కావాలంటే. చూసారా బూర్లు వేస్తే ఎన్ని ప్రయోగాలు చేస్తున్నాను, ఇలా ఉంటుంది గైస్ నాతో బూర్లు వేయడం అంటే మామూలుగా ఉండదు అనమాట. సో మా వారైతే మాత్రం పూజ దగ్గర సర్దుతున్నారనమాట, నేను బూర్లు వేస్తున్నాను, మా వారైతే పూజ దగ్గర సర్దుతున్నారు. ఇంతకీ పిల్లలు ఏం చేస్తున్నారు అక్క అని అంటావేమో, గాయత్రికి ఇంట్లో టీవీ పెట్టేసి కూర్చోబెట్టాను గైస్. టీవీ పెట్టి ఆ గాయత్రితో ఆడుతున్నారనమాట.
మామిడాకులు అయితే కట్టేసాము మార్నింగే. బయట ముగ్గు ఏం తిన్నావు? మనం తింటున్నామా? శాని ఏం తింటున్నావు నాన్న? ఏం తిన్నావు?
నేను రెడీ అయ్యానంటే ముందు పిల్లలు రెడీ చేశాక నేను రెడీ అవుతాను. సో వాళ్ళు నీట్గా రెడీ చేసి బుట్ట బొమ్మల్లా రెడీ చేసి అయితే నేను రెడీ అవుతాను అనమాట. సో నా శారీ వచ్చేసి నా పెళ్లి శారీ అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి.
మా అయిపోయిందమ్మా. ఇదిగోండి ఫ్రెండ్స్, బూర్లు అవుతున్నాయి బూర్ల పిండికి. ఇవాళ గ్రైండర్ ఓపెన్ చేసాము. అమ్మ ఒకసారి ఇలా చూడమ్మా, సరే అమ్మ ఇలా చూడమ్మా. మా మా ఆయనేమో పూజ దగ్గర సర్దుతున్నారు గైస్, నేను మాత్రం వీడియోలు తీసుకుంటున్నాను. నాని నాని దగ్గర అయ్యోండి గైస్, పూజకి కావాల్సినవి అన్నీ సర్దుతున్నారు అనమాట. ఇంకా పత్రి గిత్రి అటుపప్పు ఉన్నాయి.
ఇవాళ పున్నం నోములు అందువల్ల అనమాట.
ఏం నాకు ఇందాక బూర్లేసి ఇప్పుడు రెడీ అయ్యి అమ్మకప్పు చెప్పమంటారా? సో నేను రెడీ అవ్వడానికి లేట్ అవుతుందని చెప్పేసి పిల్లల్ని ఇంకా రెడీ చేయాలి కదని చెప్పేసి నేను సగం వేసి నేను దేవుడి మట్టికేసి అమ్మకప్పు చెప్పాను అనమాట. సో నేను
అమ్మా చూడండి గైస్, నేను మాత్రం రెడీ అవి సోకులు చేస్తున్నాను. పాపం మా అమ్మ పాపం వంట చేస్తుంది. నాకు ముగ్గురు కూతురు, మా అమ్మకు ఒక కూతురు. నేను ఎంతమంది ఇంటికి వెళ్ళాలి చూడండి మా అమ్మ అంటే. మా మమ్మీ గైస్ ఇక మా ఆయన రెడీ అయిపోయాడు. మా ఆయనకి కోపం ఎక్కువ. ఇది నా పెళ్లి చీర, ఎలా ఉంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా నా పెళ్లి శారీ అనమాట ఇది. బయట ఎండ ఇరగేసేస్తుంది గైస్. అదిగోండి మా పూజ అయితే రెడీ అయిపోయింది.
బూర్లేమో సగం నేను వేసాక సగం అమ్మకి అప్పు చెప్పాను అనమాట. సో రెడీ అవ్వడానికి లేట్ అవుతుంది, ఉపవాసం కదా, తొందరగా తేల్చేసుకుందాం అని చెప్పేసి పూజ దగ్గర అయితే తొందరగా మా వారు సర్దేశారు. మా వారే అంత సర్దలేదులేండి, సగం నేను కూడా సర్దాను అనుకోండి. ఎప్పుడో నేనే సర్దుతాను, ఈసారి మాత్రం మా వారు హెల్ప్ చేశారనమాట. మరి హెల్ప్ చేయలేక తప్పదని ముగ్గురు పిల్లలతో మరి కష్టమే, మరి ఇంట్లో పనులతో సహా అయితే. సో మా పిల్లల్ని అయితే రెడీ చేసిన వాళ్ళు అయితే గారెలు తింటున్నారు అనమాట. దేవుడి కంటే ముందు మా వాళ్ళు గారెలు తింటున్నారు, బట్టలు వేస్తున్నారు. పిల్లలు దేవుళ్ళతో సమానం అంటారు కదా, సో దేవుడి దగ్గర తీసేసాను అనుకోండి, పిల్లలకి తర్వాత పెట్టాను అనమాట. సో మేమైతే పూజకైతే కూర్చుంటున్నాం అనమాట. ఇప్పుడైతే మాత్రం నేనైతే ఇలా రెడీ అయ్యాను. ఇది నా పెళ్లి చీర, ఎలా ఉందో కామెంట్ చేయండి. సో మా వారైతే రెడీ అయిపోయి రమ్మంటున్నారు అనమాట పూజకి. సో పూజలో కూర్చుందాం. రెడీ
దగ్గరకు వచ్చుకుంటే
పిల్లలు తీసుకొచ్చానా?
ఇందులో పిల్లలు
దేవుడి మీద, మీ మీద, పూజా ద్రవ్యాల మీద పువ్వుతో చల్లండి. ఇప్పుడు పసుపు గణపతిని పళ్ళెంతోటే మంటపం మీద పెట్టి.
మా పూజ వీడియో తీయలేదు కానీ గంటన్నర పైనే పట్టింది గైస్. మా వారు వీడియో ఆన్ చేశారు, అది అయ్యే వరకు అలా పెడతానే ఉన్నా, పూజ చేస్తానే ఉన్నమాట. సో చాలా బాగా చేసుకున్నాం, చాలా భక్తితో భక్తి శ్రద్ధలతో చేసుకున్నాం అనమాట. మీరు కూడా చేసుకుని రిజల్ట్ ఎలా ఉందో నెక్స్ట్ ఇయర్ కామెంట్ చేయండి గైస్. నిజంగా మర్చిపోకండి, చేసుకోండి, బాగుంటుంది. ఎందుకే మా పూజ దగ్గర ఎలా సర్దుకున్నాం, ఎలా చేసుకున్నాం అన్నది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి గైస్. చాలా బాగా చేసుకున్నాము. ఆ కొంచెం ఆ చుట్టుపక్క అలా ఉంటుంది అనుకోకుండా అది పత్రి అనమాట. పత్రితో పూజ చేసి ఇంక పత్రి అట్లానే ఉంచేసాం అనమాట. సో చాలా బాగా చేసుకున్నాము, మాకు నచ్చినంతలో మాకు వచ్చినంతలో బాగా చేసుకున్నాము నేను అనుకుంటున్నాను అనమాట. ప్లీజ్ నచ్చి నచ్చితే కనుక లైక్ చేసుకుని ఓం శివాయ నమః అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు గైస్.
అయ్యింది జీను పూజ అయితే అయ్యింది గాయస్. ఇప్పుడు టెంపుల్కి అయితే స్టార్ట్ అవుతున్నాము. టెంపుల్కి వెళ్ళాక వీడియో తీసి పెడతాను చూడండి. ప్రస్తుతానికి అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది శారీ నా మ్యారేజ్ పెళ్లి శారీ అనమాట. అప్పుడు శారీస్ కంటే ఇప్పుడు శారీస్ బాగా లుక్ ఎక్కువ అనుకోండి. ఎలా ఉందో కామెంట్ చేయండి గాయస్. అగో జాను హాయ్.
పూజ అయితే అయిపోయింది గాయస్. గుడికి అయితే స్టార్ట్ అవుతున్నాం అనమాట. శివాలయానికి వెళ్తున్నాము. టైం వచ్చేసి ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుంది. ఫోర్ థర్టీ అయితే అవుతుంది కన్ఫామ్గా. పూజ దగ్గర సర్దాలి, ఇంకా టెంపుల్కి వెళ్తున్నాము. టెంపుల్లో టెంపుల్లో కలుసుకుందాము. నెక్స్ట్ చూడండి. హాయ్ జాను, హాయ్ హాయ్. మా జాను బూరి తింటాను గాయస్. మాకు అదేంటి కేదార్ స్వామి రథానికి ఓన్లీ మాకు బూర్లు ఒకటేనమాట. అందుకని బూర్లు ఒకటి ప్రిపేర్ చేస్తాము. చాలామందికి పిండి వంటలు చాలా రకాలు ఉంటాయి, మాకు ఓన్లీ బూర్లు అని చెప్పేసి అన్నారనమాట మా మావయ్య గారు మా అత్తయ్య గారు అని. అందుకని సో మేమైతే ప్రతి సంవత్సరం టెన్ ఇయర్స్ నుంచి అయితే మానకుండా అయితే చేస్తున్నాం అనమాట ఈ వ్రతాన్ని. ఈ వ్రతం చేసుకుంటే చాలా మంచిదంట. మీరు ఎవరైనా చేయాలి అనుకుంటే కనుక స్టార్ట్ చేయండి. దీనికి ఆనవాయితీలు అలాంటిది ఏముండదు. మనకు ఆనవాయితీ అయితే ఉందంట మా మావయ్య గారు అన్నారు. అయితే దీనికి ఆనవాయితీ అయితే ఏం అవసరం లేదంటే ఎవరైనా స్టార్ట్ చేయొచ్చు అంట. కానీ నిజంగా చెప్తున్నాను గైస్, చాలా బాగుంటుంది. ప్రతి సంవత్సరం మీరు చూడండి, ఏదో ఒకటి రిజల్ట్ ఉంటానే ఉంటుంది. ఈ కేదార్ స్వామి వ్రతం చేయండి, చాలా బాగుంటుంది. మాకైతే బాగుంది కాబట్టి మీతో మీరు షేర్ చేసుకుంటున్నాను. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను గైస్ ముగ్గురు పిల్లలతోటి. నిజంగా అబ్బాయిల అనేది వదిలేసేయండి, నాకు ముగ్గురు పిల్లలు. ఎంతకీ ఎంత సంపాదించామని అడగరు, ఎంతమంది పిల్లలని అడుగుతారు. సో నాకైతే ముగ్గురు పాపలు అనమాట. ఈ సంవత్సరం అయితే ముగ్గురు పిల్లలతో చాలా బాగా చేసుకున్నాను గైస్. నిజంగా వ్రతం అయితే ప్రతిదీ సంవత్సరం అన్ని స్పెషల్ అనమాట. అయితే ఎలా బాగా చేసుకున్నాము. గుడికాడ గుడికి వెళ్తున్నాము, గుళ్ళో మాట్లాడుకుందాం వచ్చేసి.
టెంపుల్కి అయితే వచ్చేసాం గాయస్. టెంపుల్ అంటే ఏ టెంపుల్ అనుకుంటున్నారు? శివాలయానికి. మాకు నా కాకినాడ తూరంగి శివాలయం అంటే ఎవరైనా చెప్తారు, ఎవరికైనా తెలుసు. తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. సో అయితే మేము టెంపుల్కి అయితే వచ్చేసాం అనమాట. అబ్బా టైం వచ్చేసి ఫోర్ థర్టీ అవుతుంది. అయినా సరే టెంపుల్ ఎక్కడా ఖాళీ లేదండి, ఫుల్గా బిజీగానే ఉందన్నమాట. మేమైతే తొందరగా వచ్చాము. మళ్ళీ నై ఈవినింగ్ అయితే ఖాళీ ఉండదని చెప్పేసి తొందరగానే వచ్చాము. అయినా సరే గుళ్ళో దీ దీపాలు పెడతానే ఉన్నారు, ఎక్కడ ఖాళీ లేదనమాట. నేను అసలు నాయిస్ రిమూవ్ చేశాను, లేకపోతే నిజంగా రీసౌండ్ వచ్చేసింది అనమాట. అంత రీసౌండ్ వచ్చింది గైస్, చూస్తున్నారు కదా, అస్సలు ఖాళీ లేదు. సో మేము ఉండి మేము వెళ్ళే టైంకి కూడా అసలు ఖాళీ లేదనమాట. సో వీడియో కంటిన్యూగా చూడండి, అర్థమవుతుంది. ఇది వచ్చేసి మేము నాగాల చవితికి సో ఇక్కడికే వస్తాం అనమాట. చాలా జనం ఉంటారు కదా, అసలు ఖాళీ ఉండదు. సో వీడియో కంటిన్యూగా చూడండి, నచ్చుతుంది. గుడి ఎలా ఉంది ఏంటి అనేది ఫుల్ వీడియో తీసి పెట్టాను. సో మేమైతే మూడు వందల అరవై ఐదు ఒత్తులు అంటారు కదా, సో ఇక్కడైతే మేము వెలిగిస్తున్నాం అనమాట. నేను, మా వారు, మా ముగ్గురు పిల్లలు అండ్ అమ్మ కూడా వెలిగించారనుకోండి, దీపం పెట్టారనుకోండి. ఈరోజు దీపం పెట్టకపోయినా సరే మూడు వందల అరవై ఐదు ఒత్తు వెలిగిస్తే ప్రతి సంవత్సరం పెట్టినట్టు, ప్రతిరోజు పెట్టినట్టు అవుతుందంట. సో అందుకని చెప్పేసి ఈరోజు కార్తీక పున్నమి రోజు ఉపవాసం ఉండి వ్రతం చేసుకుని ఈ దీపాలు అయితే గుడి దగ్గర కానీ చెరువులో కానీ వెలిగించి పెడతారనమాట.
అసలు ఖాళీ లేదు guys. Full busy గుడి మొత్తం. ఇదిగోండి జాను.
మా వాళ్ళు సైలెంట్గా ఉన్నారు, వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు అందరికీ చూస్తారు.
సో మేమైతే దండం పెట్టుకోవడం అయిపోయింది, దీపాలు పెట్టడం అయిపోయింది. ఇప్పుడు ఏమో లోపలికి దర్శనానికి వెళ్దాం అనుకున్నాం. సో మేము వచ్చినప్పటికి ఇప్పటికీ క్రౌడ్ చూసారా ఎంత ఉందో, అసలు ఫుల్గా పెరిగిపోతూనే ఉన్నారన్నమాట జనం. అబ్బా దీపం పెట్టడం అయిపోయింది గైస్. బయటికి లోపల గర్భగుడిలోకి వెళ్తాం అన్నమాట దర్శనానికి. పిల్లలు నా దగ్గర లేరని అనుకోకండి, పిల్లలు మా వారి దగ్గర ఒకరు, మా అమ్మవారి దగ్గర ఒకరు ఉన్నారు, అమ్మ దగ్గర ఒకరు ఉన్నారన్నమాట. మేము వచ్చినప్పటికి ఇప్పటికీ చూసారా క్రౌడ్ ఎంత ఉన్నదో, అసలు ఎక్కడ ఖాళీ లేదనమాట, అంత జనం ఉన్నారు గైస్. శివాలయం అనమాట. ఇదిగోండి ఫుల్ వీడియో అనమాట ఇది వచ్చేసి. ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. మీరు ఇంతకీ మీరు శివాలయానికి వెళ్ళారా లేదా? ఒకవేళ వెళ్ళుంటే కనుక కామెంట్ చేయండి. ఉపవాసం ఉండి దీపం పెడితే చాలా మంచిదంట. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకున్నా, నచ్చితే కనుక లైక్ చేయండి. అసలు ఆ వీడియో వెం అప్పుడే వెంటనే అప్లోడ్ చేయాల్సిందే, నేను వన్ వీక్ లేట్ చేశాను. I'm so sorry guys. Next time ఇలా జరగదు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching. ఓం శివాయ నమః అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Bye guys.